ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే కోట సత్తెమ్మ తల్లి ఆలయ విశేషాలు. భక్తుల పాలిట కొంగు బంగారు తల్లి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి కోట సత్తెమ్మ తల్లి. సంతాన భాగ్యం కలిగిన వారి ఇంట సంతోషాన్ని నింపే తల్లి. మహిమలు అన్నీ ఇన్ని కాదు, చెప్పనలవి కానివి. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో నిడదవోలులోని తిమ్మరాజుపాలెంలో వెలిసిన అమ్మవారు కోట సత్తెమ్మ తల్లి. 11వ శతాబ్దంలో నిడదవోలు పట్టణాన్ని చాళుక్యరాజులు పరిపాలించేవారు. దాన్ని నిడదవోలు నిర్వర్చిపురం అని కూడా పిలిచేవారనమాట. అయితే వీరభద్ర చాళుక్యుని కోటలో శక్తి స్వరూపిణిగా పూజలు అందుకుంటున్న అమ్మవారు కాలక్రమేణా చాళుక్యుల పాలన అంతమవడంతో అమ్మవారు అదృశ్యమైపోయారు. అమ్మవారి విగ్రహం అదృశ్యమైపోయిందనమాట. కొన్ని దశాబ్దాల పాటు అమ్మవారి విగ్రహం అలాగే భూమి కింద ఉండిపోయింది. అయితే కొన్నాళ్ల తర్వాత 1934 సంవత్సరంలో తిమ్మరాజుపాలెం గ్రామానికి చెందిన దేవులపల్లి రామమూర్తి గారి పొలం దున్నుతుండగా బయటపడింది. తన ఆలయాన్ని కట్టమని అమ్మవారు అతనికి కల్లో కనిపించి తెలుపగా స్థానికుల సహాయంతో అతను అమ్మవారికి ఈ ఆలయాన్ని కట్టించారు. నాటి నుంచి నేటి వరకు భక్తుల కోరికలు తీర్చే బంగారు తల్లిగా కోటసత్తెమ్మ అమ్మవారిని కొలుచుకుంటున్నారు. కోటసత్తెమ్మ పేరు రోజు రోజుకి వ్యాప్తి చెందుతూ ఉంది. అమ్మవారి దర్శనం చేసుకుని తరించడానికి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఈ అమ్మవారి యొక్క విశిష్టత చెప్పుకుందాం. సత్యం పలికే తల్లిగా, యజ్ఞోపవీత ధారిణిగా, ముస్లింల ఇంట ఆడపడుచుగా, భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా కోటసత్తెమ్మను పూజిస్తారు. త్రిశక్తి స్వరూపిణిగాను పిలిచే ఈ అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. స్వయంభువుగా కొలువు తీరిన అమ్మవారికి ఏడాదికోసారి నిర్వహించే తిరునాళ్లను చూసి తీరాల్సిందే తప్పకుండా. కోటసత్తెమ్మ తల్లి శంకు చక్రాలను గదను ధరించి అభయముద్రలో దర్శనమిచ్చే చల్లని తల్లి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెంలో ఉంటుంది ఈ అమ్మవారి ఆలయం. అయితే ఈ అమ్మవారి ఆలయానికి 11వ శతాబ్దం నుంచి కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఇక్కడ కొలువైన అమ్మవారు 10 అడుగుల ఎత్తులో సకల ఆభరణాలతో పాటు యజ్ఞోపవీతాన్ని కూడా ధరించి భక్తులు దర్శనమివ్వడం విశేషం. స్థానికులు, చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వాళ్ళు తమ ఇలివేల్పుగా ఆడపడుచుగా కొలిచే కోటసత్తెమ్మ ఇక్కడ ఎలా కొలువు తీరిందంటే స్థల పురాణం చెప్పుకుందాం. ఒకప్పుడు నిడదవోలు నిర్వర్జ్యంపురం అని పిలిచేవారట. ఈ ప్రాంతాన్ని రుద్రమదేవి భర్త అయిన వీరభద్ర చాళుక్యులు పరిపాలించేవారు. అంటే రుద్రమదేవి కాలం నాటిదనమాట. రుద్రమదేవి కూడా నిడదవోలుని పరిపాలించింది. అప్పుడు నిర్వర్జ్యపురం అని అనేవారు. నిడదవోలు కోటగా ఏర్పరచుకొని అనేక యుద్ధాలు కూడా చేసేవారు. ఆ కోటలోనే అమ్మవారు స్వయంభూగా వెలిసిందట.
కాలక్రమేణా కోట శిథిలం కావడంతో పాటు అమ్మవారి విగ్రహం కూడా కనుమరుగైంది, మాయమైపోయింది. ముందు మనం చెప్పుకున్నాం కదా. అలా అదృశ్యమైపోయిన అమ్మవారు 1934లో నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం చెందిన దేవులపల్లి రామమూర్తి శాస్త్రి అని భక్తుడి పొలంలో బయటపడింది. దొరికిన విగ్రహాన్ని ఆ పొలంలోనే ఉంచి పూజలు చేసేవారు. కొన్నాళ్ళకు ఆ భక్తుడికి అమ్మవారు కలలో కనిపించి ఆలయం నిర్మించమని ఆదేశించడంతో తన పొలంలో కొంత భాగాన్ని ఆలయ నిర్మాణానికి కేటాయించి విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి కూడా నేటి వరకు కూడా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి, వరాలు ఇచ్చే చల్లని తల్లిగా అమ్మవారిని పూజిస్తున్నారు భక్తులు. అమ్మవారికి సారీ చీర సమర్పిస్తారు. విశాలమైన ప్రాంగణంలో పచ్చని కొబ్బరి చెట్ల మధ్య కనిపించే ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు ఎవరు అంటే పంచముఖ ఆంజనేయ స్వామి. అమ్మవారి పైన భక్తితో స్థానికులు కోటసత్తెమ్మ, కోట సత్యనారాయణ, సత్యం వంటి పేర్లు ఎక్కువగా పెట్టుకోవడం ఇక్కడ కనిపిస్తుంది. ఆలయానికి చుట్టుపక్కల ఉండే ముస్లింలు సైతం అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించడమే కాకుండా ప్రత్యేక సందర్భాల్లో ఆలయానికి వచ్చి జగన్మాతను పూజించి మొక్కుల రూపంలో చీర సరణి సమర్పిస్తూ ఉంటారు. అమ్మవారికి రోజువారీ చేసే పూజలు కాకుండా శరన్నవరాత్రి ఉత్సవాలు, మార్గశిర మాసంలో ప్రత్యేకంగా తిరునాళ్ళు నిర్వహిస్తారు. మార్గశిర పౌర్ణమి అమ్మవారి జన్మదినంగా పరిగణించి 5 రోజుల పాటు ఘనంగా జరిపించే తిరునాళ్ళను చూసి తీరాల్సిందే అంటారు అందరూ కూడా. చూడండి, ఇందులో కూడా ఈ వేడుకల్లో చివరి రోజున ఆలయ ఆవరణలో నిర్వహించే గరగోత్సవాన్ని కూడా చూడండి. అలాగే ప్రత్యేకంగా జరిగే బాణసంచా వేడుకలు తిలకించేందుకు కూడా అనేక ప్రాంతాల నుంచి జనం తరలి వస్తూ ఉంటారు. అలాగే నిన్నటితోనే ముగిశాయన్నమాట ఈ యొక్క అమ్మవారి తిరునాళ్ళు. అమ్మవారిని దర్శించుకోవడంతోనే వెనక్కి తిరిగి వచ్చేయరు భక్తులు. సంతానం లేనివారు ఈ ప్రాంగణంలో ఉన్న సంతాన వృక్షాన్ని పూజించి ముడుపు కడతారు. ఇక పిల్లలు కలిగాక అమ్మవారి సన్నిధిలోకి వచ్చి నామకరణం చేయడంతో పాటు తులాభారంతో మొక్కులు తీర్చుకుంటారు. అలాగే వివాహం కాని వారు అమ్మవారిని పూజించి వివాహం అయ్యాక మళ్ళీ వచ్చి ప్రత్యేక మొక్కులు తీర్చుకోవడం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. కోరితే కొంగు బంగారు తల్లి కోటసత్తెమ్మ తల్లి. ఎలా చేరుకోవచ్చు అని అంటే కోటసత్తెమ్మ ఆలయానికి రైల్లో రావాలనుకునే భక్తులు నిడదవోలు రైల్వే స్టేషన్లో దిగితే అక్కడ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రోడ్డు మార్గంలో వచ్చేవారు రాజమహేంద్రవరం లేదా రాజమండ్రి నుంచి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మీదుగా కూడా ఆలయానికి చేరుకోవచ్చు. అమ్మవారు ఎప్పుడూ కూడా కోరిన వారికి కొంగు బంగారు తల్లి. మనస్ఫూర్తిగా నమ్మి పూజిస్తే అమ్మవారు కోరికలు తప్పకుండా తీరుస్తారు. నిలువెత్తు బంగారు తల్లి అనమాట. ఒక్కసారి కనులారా చూసి తరిస్తే చాలు, అమ్మవారు వరాల జల్లు కురిపిస్తారనమాట. అంచేత అమ్మవారిని తప్పనిసరిగా అందరూ దర్శించుకోండి. మీ కోరిన కోరికలు వెంటనే తీరుతాయన్నమాట. ఏ కోరికైనా సరే అమ్మవారు తీరుస్తారు. ఓం శ్రీమాత్రే నమః. జై కోటసత్తెమ్మ తల్లి, జై జై కోటసత్తెమ్మ తల్లి.